విజయానికి దారి. ఈరోజు ఆణిముత్యం. విజయాన్ని అన్వేషించే వాడి వెంట నడిస్తే గెలుపు, కీర్తి, విజయం త్వరగా లభిస్తుంది. జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఎన్నడూ నిరాశకు గురి కాకూడదు. నిరాశకు గురి అయ్యామంటే భవిష్యత్తులో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. ముందు చూపుతో విజయాన్ని అన్వేషించే వాడి వెంట నడు, ధైర్యంగా నడు. విజయం, కీర్తి, గెలుపు నీ వెంటే ఉంటాయి. నీవు సాధించలేనిదంటూ ఉండదు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం.